Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చదివే ముందు ఈ వాగ్దానాన్ని ఒక దేవుని బిడ్డ తనకి అర్థమయ్యేలా చెప్పండి అని అడిగాడు. సో దేవుడి బిడ్డగా ఉన్న తనకే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటను మీరందరూ కూడా విని అర్థం చేసుకుని దేవుని బాటలో మీరందరూ నడవాలని మనస్ఫూర్తిగా దేవాది దేవుడి పేరిట ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థనతోటి దేవాది దేవుని మాటల్ని మనం విందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి, దేవుని మాటల్ని షేర్ చేయండి. Praise Lord. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మన పరలోకమందున్న మా తండ్రి, నీ నామానికి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఇంతటి వరకు తండ్రి నీ రెక్కల చాటున కాచి దాచి భద్రపరిచి మరొక నూతన జీవితంలో ఈరోజు అడుగుపెట్టించినందుకు నీకు వందనములు స్తోత్రములు. ప్రతి బిడ్డని హృదయానుసారంగా జీవించే విధంగా మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి బిడ్డని వాక్యానుసారం బతకడానికి కృప చూపండి, సహాయం చేయండి. అలాగే ఈరోజు ఏదైతే మా కోసం వాక్యాన్ని సిద్ధం చేసావో ప్రవ్వా, ఆ మాటలన్నీ కూడా ప్రవ్వా బిడ్డనున్న ప్రతి ఒక్క హృదయానికి కూడా తాకే విధంగా వాళ్ళని దీవించండి. ఆ మాట ద్వారా వాళ్ళ జీవితాల్లో ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా సమృద్ధిగా దొరికే విధంగా ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఇదిగో ప్రవ్వా, నీ బిడ్డ తండ్రి ఈ వాక్యాన్ని మాకు చెప్పండి అని అడిగారు తండ్రి. ఆ మాటలన్నీ కూడా ఆ బిడ్డని చెవికి అలాగే వినగలిగే శక్తిని మీరు దయచేయమని, వాళ్ళ హృదయాన్ని ఈ మాటలన్నీ కూడా భద్రపరుచుకుని ఆ రీతిగా ఎవరైతే ప్రతి ఒక్కరు మీ మాటను గైకొంటారో, ఆజ్ఞను పాటిస్తారో వాళ్ళందరికీ సమాధానము కలుగునుగాక. ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. I will put enmity between you and the women, And between your offspring and her offspring. He shall bruise your head and you shall bruise his heel. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియు నీకును, ఇక్కడ దేవాది దేవుడు అంటే తండ్రి ఇక్కడ ఆదాముకి హవ్వకి ఏదైతే జ్ఞాన వృక్ష ఫలము తినమని ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళు సాతానికి లోబడి ఏదైతే ఆ జ్ఞాన వృక్ష ఫలములు తినకుండా చెడు వృక్ష ఫలములు తిన్నారో అప్పుడు దేవాది దేవుడు ఇచ్చిన వాళ్ళ ఇద్దరికీ అలాగే సాతానికి కూడా ఆ శాపము ఏంటి అంటే, సర్పానికి నువ్వు సర్పముతో నువ్వు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు అని దేవాది దేవుడు ఆజ్ఞాపించాడు. ఎవరికి? సర్పమునికి. అలాగే అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన నా స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటెనన్నను. ఆదాము ఏం చెప్పాడు? ఆ ఫలములు ఎవరిచ్చారు? హవ్విచ్చింది అని దేవాది దేవుడికి ఆదాము చెప్పాడు. చెప్పినప్పుడు అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. స్త్రీ ఎవరి మీద పెట్టింది? సర్పము మీద పెట్టింది. స్త్రీ ఎవరికిచ్చింది? ఆదాముకిచ్చింది. ఆదాము ఏమన్నాడు? నాకు స్త్రీ ఇచ్చిందని చెప్పాడు. చూడండి, ముగ్గురు మధ్య జరిగే ఈ సంభాషణ, దేవాది దేవుడు దగ్గర జరిగే సంభాషణకి ఒకరి మీద ఒకరు అక్కడ చెప్పుకుంటున్నారు. అలాగే అప్పుడు దేవాది దేవుడు ఇచ్చిన మాట ఏంటి అంటే వాళ్ళ ముగ్గురికి, మరియు నీకు మీరు ఈ పనులు చేశారు కాబట్టి మీ ముగ్గురు, నీకును స్త్రీకిని అంటే సర్పానికి, అలాగే స్త్రీకి అంటే హవ్వకి, నీ సంతానమునకును అలాగే ఆమె సంతానమునకు, అలాగే సర్పము అంటే సాతాను సంతానానికి, అంటే సాతానికి సంతానం ఎవరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. సాతానికి సంతానం ఎవరు అంటే చెడు మార్గాల్లో దేవుని ఆజ్ఞల్ని పాటించకుండా పాపము చేసి దేవునికి విధేయతగా లేకుండా అవిధేయతగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సాతాను సంతానం, అంటే సర్పము. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దేవుని బిడ్డలు కాదు, వాళ్ళందరూ సాతాను సంతానం. ఎవరైతే పాపములో కూరుకుపోయారో, ఎవరైతే చెడు మార్గాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సాతాను సంతానం. అలాగే ఆమె సంతానమునకు అంటే హవ్వ స్త్రీ సంతానము అంటే మరియమ్మ సంతానం ఎవరు? యేసు ప్రభువారు. అంటే యేసు ప్రభువారు కాకుండా ఆమె సంతానమునకును అంటే క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్కరు దేవుని పిల్లలు. ఎవరైతే దేవుని పిల్లలుగా ఉంటున్నారో, అంటే పరిశుద్ధత కలిగి ఉన్నారో, దేవుని బిడ్డలుగా ఉన్నారో వాళ్ళు. అందులో మొట్టమొదటి వ్యక్తి దేవుని బిడ్డ ఎవరు? పరిశుద్ధాత్మ కలిగిన మన యేసు ప్రభువారు. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన దేవుని కార్యాలని చేయడానికి ఈ భూమి మీద వచ్చారు కాబట్టి మొట్టమొదటి సంతానం యేసు ప్రభువారు. మనం ఆయన పిల్లలం. సో ఇప్పుడు ఎవరెవరికి వైరం కలగజేశాడు దేవుడు? దేవుని పిల్లలకి, అలాగే సాతాను పిల్లలకి. సాతాను పిల్లలు ఎవరో? చెడు మార్గాల్లో, పాపములో, మంచి చెడుల మధ్య కొట్టుకుపోయే ఉండే ప్రతి బిడ్డ కూడా సాతాను సంతానం. అలాగే అది నిన్ను తల మీద కొట్టును. అది అంటే మన స్త్రీ సంతానమైన యేసు ప్రభువారు సాతానుని తల మీద కొట్టును. తల మీద అంటే ఇది విజయానికి సంకేతం. తల మీద ఎవరిని కొట్టాడు యేసు ప్రభువారు అంటే సర్పాన్ని కొట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనం మన ఇంట్లో ఏదైనా ఒక్కొక్క సందర్భంలో సర్పం మన ఇంట్లో వస్తే ముందు మనం దాన్ని తల మీదే టార్గెట్ చేస్తాం. ఎందుకు అంటే దాని తల ఒక్క కొట్టకపోతే అది మళ్ళీ మన మీద రివర్స్ అయ్యి మన మీదే కాటు వేయడానికి కూడా అది ఎక్కడ ప్రయత్నిస్తుందని ముందు మనం ఎక్కడ కొడతాం? పాముని తల మీదే కొడతాం. అంటే దాని తలలోనే అతీతమైన ఆ విషం ఉంది అని మనకు తెలుసు. అందుకే తల మీద కొడుతున్నాం. దేవుడు కూడా యేసుప్రభువారు కూడా సర్పాన్ని ఎక్కడ కొట్టారు? తల మీద కొట్టారు. అంటే ఇది విజయానికి సంకేతం. అలాగే నీవు దానిని మడమ మీద కొట్టుదు అని చెప్పాను. సర్పం ఏం చేసింది చూసారా? మడమ మీద అంటే లెగ్, కాళ్ళు దగ్గర. అంటే దీని అర్థం ఎలా చేయాలి అంటే, మనం సర్పాన్ని తల మీద కొట్టే లోపు పాము ఇలా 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 కదిలి కాళ్ళకి తోక తగులుతుంది. ఎందుకు? పాము కింద ఉంది, మన కాళ్ళు ఎక్కడ ఉన్నాయి? కింద ఉన్నాయి భూమి మీద. అప్పుడు పామును మనం ఎప్పుడైతే తల మీద కొడతామో అది తప్పించుకునే లోపు అది మనల్ని తోక ఇలా ఇలా ఆడిచ్చి మన లెగ్గకి ఇటు అటు ఇటు కొడుతుంది. తల మీద కొట్టిన దెబ్బ ఎక్కువ తగులుతుందా? మడమ మీద కొట్టిన దెబ్బ ఎక్కువ తగులుతుందా? మడమ మీద కొట్టిన దెబ్బ చాలా గాయము తక్కువగా తగులుతుంది. మన యేసు ప్రభు వారిని సాతాను మన మడమ మీద కొట్టింది.
యేసుప్రభువారు ఏం చేశారు? తల మీద కొట్టాడు. అంటే యేసుప్రభువారు సిలువలో పడిన గాయం మడమ మీద కొట్టిన గాయం లాంటిది. యేసుప్రభువారు మళ్ళీ పునరుత్థానం జరగడం సాతాన్ని తల మీద కొట్టడం అంటే విజయానికి సంకేతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంతో పాటు దేవుని పరిశుద్ధాత్మ ద్వారా మీరందరూ కూడా దేవుని మాటల్ని మీరందరూ అర్థం చేసుకోవాలని, దేవుడు సాతాన్ని ఎప్పుడు కూడా తల మీదే కొడతాడు. అలాగే దేవుని పిల్లలుగా ఉన్న మనం కూడా సాతాన్ని విజయంగా జయించాలి. మనకి ఎన్ని కష్టాలో, శ్రమలో, బాధలో వచ్చినా కూడా సాతాన్ని మనం జయించాలి. తల మీద కొట్టేలాగా జయించాలి. సాతాను మనల్ని అనుక్షణం బాధ పెడుతూనే ఉంటాడు, కానీ ఆ గాయం మడమ మీద కొట్టిన చిన్న గాయం లాంటిది. దేవుడి కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise Lord. చిన్న ప్రార్థనతోటి ముగించుదాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా పరలోకమందున్న తండ్రి, నీ నామానికై వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా, మీ మాటలు ఎంత మధురంగా ప్రభువా హృదయానికి తాకే విధంగా మాకు ఇచ్చినందుకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, ఏదైతే సాతాను సంతానం ఉందో ప్రభువా, ఎవరైతే చెడు మార్గాల్లో వెళ్ళారో ప్రభువా, పాపపు మార్గంలో ఉన్నారో ప్రభువా, వాళ్ళందరినీ మేము తల మీద కొట్టులాగునా ప్రభువా, తల మీద మేము విజయ సంకేతం వెలిగించేలాగున ప్రభువా మా జీవితాన్ని తీర్చిదిద్దండి. మేము కూడా పాపములో వెళ్లకుండా ప్రభువా, మేము దేవుని బిడ్డలుగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీ వాక్యం ద్వారా మా హృదయంలో నేర్చుకోవడానికి ప్రతిరోజు ప్రతిదినం ఒక గొప్ప అవకాశాన్ని కల్పించండి. ప్రతి మాట ద్వారా ప్రభువా, ప్రతి దీవెన ద్వారా ప్రభువా మా హృదయాల్ని మార్చి మా హృదయానికి ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, ఇంకా ఎవరైతే ప్రభువా మారు మనసు పొంది సిద్ధపాటు కలిగి ఉన్నారో మీ వాక్యంలో ఎదగడానికి వాళ్ళందరికీ కృప చూపండి, సహాయం చేయండి. ప్రతి మాట ద్వారా ప్రభు వాళ్ళ జీవితాల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించండి. ఈ కొద్ది మాటల ద్వారా ప్రతి ఒక్కరికి సమాధానం కలగజేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise Lord. Thank you.